Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. పాస్ట్ ఒక 2 వీడియోస్ నుంచి చూస్తున్నారు కదా, పండగ పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకొక 4 డేస్ ఉందేమో పండగకి, అంతే. ఈ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఎపిసోడ్ 3 ఆఫ్ పండగ సిరీస్ చూస్తారు. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది షేర్ చేస్తాను. ఇది వెన్స్డే మార్నింగ్. మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉందని చెప్పేసి తను కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నారు. తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా అత్తగారికి అన్ని ఏర్పాట్లు చూసుకొని వెళ్లే ముందు మా హస్బెండ్ కోసం ఒక చిన్న లెటర్ రాశాను. ఈ లోపు డాడీ స్టార్ట్ అయ్యారని చెప్పగానే రెడీ అయిపోయా. సో డాడీ వచ్చారనమాట నన్ను పికప్ చేసుకోవడానికి. ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నా. ఈ రోజు నాతో పాటు మా అత్తగారు రావట్లేదండి. Because నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నాకు బ్యాక్ టు బ్యాక్ బయట పనులు చాలానే ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసుకొని రేపు మార్నింగ్ అంతా మళ్ళీ నేను రిటర్న్ ఇక్కడికి వచ్చేయాలి. సో అదనమాట రీజన్. ఇంక ఇక్కడైతే వైజాగ్ వచ్చేసాము. ఇది సంపత్ వినాయక టెంపుల్. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా కానీ కుదరలేదు. అట్లీస్ట్ ఈ సమ్మర్ హాలిడేస్లో అయినా వియాన్ బాబుని తీసుకొని ఒకసారి వెళ్ళాలి. ఫైనలీ డాడీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఏ ఫస్ట్ వెళ్ళి వియాన్ బాబుకి ఒక పెద్ద హగ్ ఇవ్వాలి. Because 2 days నుంచి వాడిని చాలా మిస్ అవుతున్నాను. ఇంకా అలానే నా మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూడాలి. సరే నాతో పాటు మీరు కూడా రండి చూద్దాం. అబ్బబ్బా, ఆ గ్రీనరీ చూస్తుంటే కళ్ళకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేచర్ హ్యాస్ that beauty అండి. ఆ గ్రీనరీలోనే ఏదో పాజిటివ్ వైబ్ ఉంటది. సరే ఇప్పుడు వియాన్ బాబుని చూద్దాము. వాడు నేను వచ్చే ముందే కాలుకి ఏదో దెబ్బ తగిలించుకున్నాడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము అంటే ఎక్కడ లేని గారాబం, ప్రేమ, ముద్దు అన్నీ గుర్తొచ్చేస్తాయి కదా. దట్టు మా డాడీ గారాబం చాలా ఎక్కువ. ఇప్పుడు నేనైనా సరే అండి, you name it I have it అన్నట్టు ఉంటుంది. నేను ఏదైనా అడగడం లేటు, నెక్స్ట్ మినిట్ నా కళ్ళ ముందు తీసుకొచ్చి పెడతారు. సేమ్ అలానే ఇంకా వియాన్కి కూడా. ఈ గారాబం ప్రాసెస్లో బాబుగారు ఒక చిన్న మ్యాంగో పీస్ తిన్నారంట, అంతే. వెంటనే ఇంకా మౌత్ చుట్టూ స్మాల్ హీట్ బంప్స్ లాగా వచ్చేసాయి. ఇంకలా ఇంటికి రాగానే ఫస్ట్ వియాన్ బాబుతో కాసేపు ఆడుకొని ఆ తర్వాత వెంటనే బయలుదేరాను. అమ్మ వాళ్ళని రెడీ అవ్వమని చెప్పానన్నమాట. సో వాళ్ళందరూ రెడీ అయ్యి వస్తేను ఇప్పుడు మేము పూర్ణ మార్కెట్కి వెళ్తున్నాం. ఎందుకు ఏంటి అన్నది షేర్ చేస్తా. ఆటో కోసమని వీధి నుంచి బయటికి రాగానే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా పండగ ఏర్పాట్లు అండ్ పండగ కూడా చాలా మంచిగా జరగాలని చెప్పేసి దండం పెట్టుకున్నాను. తర్వాత నేను, అనూష, అమ్మ, అత్తయ్య మేము నలుగురం కలిసి పూర్ణ మార్కెట్ వచ్చాము.
అలా వద్దా?
ఏంటనే చెప్పావు, మర్చిపోకు.
ఆ పక్క సందులోకి.
పూర్ణ మార్కెట్లో పూజా సామాగ్రి షాప్స్ చాలానే ఉంటాయి. కాకపోతే మా అచ్చు ఫస్ట్ నుంచి ఈ అంకుల్ దగ్గర తీసుకుంటూ ఉంటుందంట. మమ్మల్ని కూడా అనుష ఇదే షాప్కి తీసుకొచ్చింది. ఇంకా రాగానే మాకు అక్కడ ఊర్లో పండగ కోసం కావాల్సిన లిస్ట్ ఏదైతే ఇచ్చారో అది వాళ్ళకి ఇచ్చేసి మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేయమని చెప్పాము. సేమ్ ఇలాంటి షాప్సే గాజువాకలో కూడా ఉంటాయి. కాకపోతే నాకు గాజువాకలో ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా తెలియదు కాబట్టి నేను పూర్ణ మార్కెట్లో తీసుకుందాం అనుకున్నాను. అండ్ కంపారిటివ్లీ గాజువాకతో కంపేర్ చేస్తే పూర్ణ మార్కెట్లో కాస్ట్ కొంచెం తక్కువగా ఉందేమో అనిపించింది. మేము ఇచ్చిన లిస్ట్కి సంబంధించి అన్ని ప్యాకింగ్ జరుగుతున్నాయి. ఇంకా మాకేమైనా డౌట్స్ వస్తే గనక ఎలా చెప్పాలి, ఒక ఈవెంట్ మేనేజర్ లెక్క అనమాట. టెంపుల్ వాళ్ళకి మనకి మధ్యలో ఈవెంట్ మేనేజర్ లెక్క ఒక పర్సన్ ఉంటారు. మాకేమైనా డౌట్స్ ఉంటే ఆయనకే కాల్ చేస్తున్నాం. Because ఈ పూజా పండగ గురించి మాకు అసలు ఏమీ తెలియదు. అండ్ నాకు ఈ తెలుగు పదాలు అవన్నీ కూడా పలకడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి అన్నీ కూడా అనుష దగ్గరుండి ప్యాక్ చేయించింది. పండక్కి కావాల్సిన ఆల్మోస్ట్ పూజా సామాగ్రి అంతా తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంట్లోకి కొంచెం గరం మసాలా అయిపోతేను తీసుకుంటున్నాను అనమాట. ప్రతిసారి ఈవిడ దగ్గరే తీసుకుంటాం.
మళ్ళీ ఇది కూడా 50 రూపాయలు. కసూరి మేతి ఒక 50. ఏం చేస్తున్నా?
టేస్ట్ చూడండి, ఇలాగా టేస్ట్ చూడండి.
ఓకే, 50 గ్రాములే.
మసాలా సామాన్లతో పాటు ఇంట్లోకి కావాల్సిన కొన్ని మిస్లీనియస్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నాము.
అమ్మ నీకు ఒక కన్ను ఒకలాగా ఇంకో కన్ను ఇంకోలాగా ఉందేమో అమ్మ.
మా అమ్మనేం ఊరికే తిట్టలేదులేండి, తను కొన్ని డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతా ఉంటది. మాకిచ్చిన లిస్ట్లో సాంబ్రాణి బౌల్స్ లాంటివి 2 తీసుకోమన్నారు. అవి సాంబ్రాణి బౌల్స్ అయినా రెండు ఒకటైనా కాదా, సాంబ్రాణి అందులో ఎలా వేస్తారు అని డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతుంటేను నేను అలా ఆన్సర్ చేయాల్సి వచ్చింది. నాకు మా అమ్మకి మధ్యలో ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ ఉంటూనే ఉంటాయిలేండి. ఇంకలా పూజకి కావాల్సిన థింగ్స్ అన్ని తీసుకుని వెళ్తున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది హోల్సేల్ షాప్ అంట. హాఫ్ కేజీ జీడిపప్పు 420 రూపీస్ అనుకుంటాను, if I'm not wrong. మరి బయట ప్రైజెస్ అలానే ఉన్నాయా లేకపోతే ఇంతేనా నాకు తెలియదు. మంచి క్వాలిటీ అనిపించి తీసుకున్నాను. బయటికి వస్తున్నప్పుడు చింత చిగురు కనిపించింది. ఇది 50 గ్రామ్స్ 100 రూపీస్ అంట. నేను జస్ట్ ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. పూర్ణ మార్కెట్ నుంచి బయటకు వచ్చేసాం. ఇక్కడ చాలా హోల్సేల్ షాప్స్ ఉంటాయి అన్నమాట. అనుష వచ్చేసి అమ్మవారి కోసం గాజులు తీసుకోవడానికని వెళ్తుంది. ఈ లోపు మా అమ్మ ఇక్కడ గేర్లేకపోయింది ఎండకి, అందుకనే స్ప్రైట్ తాగుతుంది. మేము మార్నింగ్ కరెక్ట్గా 11కేమో ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. టైం ఇప్పుడు కరెక్ట్గా 12:30, 12:45 అవుతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినాలంటే చాలా కష్టము.
ఎలానో డాడీ ఇంకా వియాన్ బయటికి వెళ్ళారు. ఇంటికి వచ్చేటప్పుడు బిర్యానీ తెచ్చేసుకోమని చెప్పాము. అండ్ మేము కూడా ఇక్కడ పూర్ణ మార్కెట్ దగ్గరలోని శివసాయి శక్తి అనుకుంటాను రెస్టారెంట్ నేమ్. మేము ఎప్పుడు పూర్ణ మార్కెట్ వచ్చినా ఇక్కడే బిర్యానీ ట్రై చేస్తూ ఉంటాం. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ రాకముందే నేను దానికి ఆన్సర్ చెప్పేస్తాను. పూజా సామాగ్రి తీసుకొని మరి మీరు నాన్ వెజ్ తింటున్నారేంటక్క అనుకుంటారేమో. ఇప్పుడు మేము చేస్తున్న అమ్మవారి పండగ కంప్లీట్గా నాన్ వెజ్జే ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ తినకూడదన్న రూల్ లాంటిది ఏదీ లేదు.
పాపకి పెద్ద చికెన్ వేసారండి. ఎంత చికెన్ వేసారు? ఎంత తిన్నారు?
ఇంక ఇక్కడ మా అమ్మ హ్యాండ్ వాష్కి వెళ్తుంది. అప్పుడు మేమందరం తిన్న బోన్స్ అన్నీ కూడా తన ప్లేట్లో వేసి ఇదంతా మా అమ్మే తిన్నదని చెప్పాను. అంతే, మా అమ్మ ఫుల్ షాక్ అయిపోయింది. మేము లంచ్ చేసేసరికి ఆఫ్టర్నూన్ 2 అలా అయిపోయింది. ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంటికి వచ్చేసాం. యాక్చువల్గా పూర్ణ మార్కెట్ దగ్గరలో ఏంటి గాజువాక కాదు, అదేంటి జగదాంబ, ఎస్. సో జగదాంబలోని కొంచెం షాపింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ ఎండకు భయపడి దెబ్బకి ఇంటికి వచ్చేసాను. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్రెడీ వియాన్ వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాడితో ముచ్చట్లు చెప్పుకుంటా కూర్చున్నాను. ఆ తర్వాత వాడిని కాసేపు పడుకోబెట్టేసా.
చికెన్ బిర్యానీ నచ్చింది.
నచ్చిందా? సరే అయితే ఇప్పుడు బజ్జో, సాయంత్రం పక్క వీధిలో భోజనాలు చెప్పడానికి వెళ్దాం, వస్తావా? మరి పడుకుంటేనే తీసుకెళ్తా. Good boy. Do you miss అమ్మ these 3 days? Yes or no?
Yes.
How much you miss అమ్మ?
This
How much? Oh my god, that much? I just love you betu.
This love you mummy.
కరెక్ట్గా ఒక 15 మినిట్స్ పడుకున్నాడేమో అంతే. వెంటనే ఇంకా లేపేసి రెడీ అవ్వమని చెప్పాము. Because ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా డాడీ పిన్ని వాళ్ళకి కాల్ చేసి పండగ కోసం చెప్పేస్తానన్నారు. కాకపోతే నేను ఇక్కడికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది. బాబాయ్ చనిపోయిన తర్వాత పిన్నిని మళ్ళీ నేను ఎప్పుడూ చూడలేదు, మాట్లాడలేదు. అండ్ నా పెళ్ళికి కూడా అక్క అన్నయ్యని పంపించిందే కానీ పిన్ని రాలేదు. సో పిన్నిని చూసి చాలా రోజులు అవుతుంది, నేను వెళ్దాం అనుకుంటున్నాను డాడీకి చెప్తేను తీసుకొచ్చారనమాట.
అలాగే ఆరుతుంది. అలా చెయ్యి ఎందుకంటే
మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి ఈ పిన్ని వాళ్ళ గురించి తెలిసే ఉంటుందండి. లాస్ట్ బిఫోర్ ఇయర్ మా బాబాయ్ చనిపోయారని చెప్పాను కదా, సో వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. ఇదిగోండి మా బాబాయ్. ఎప్పుడూ తన్ని ఇలా ఫోటోలో చూస్తానని అనుకోలేదు. చిన్నప్పుడు అరౌండ్ నేను సెకండ్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఎక్కువగా నాన్ వెజ్ తీసుకొచ్చేవారు. దట్టు నాకు ప్రాన్స్ అంటే ఇష్టం అని చెప్పేసి తీసుకొస్తే పిన్ని మంచిగా వండిపెట్టేది. ఇంకలా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామేమో అంతే. పండక్కి పిలిచేసి ఆ తర్వాత మేము రిటర్న్ ఇంటికి వచ్చేసాము.
ఇంటి దగ్గర కార్ దిగి ఇంటికి కూడా వెళ్ళలేదు, డైరెక్ట్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. Because అక్కడ వాళ్ళందరినీ కూడా పండక్కి ఇన్వైట్ చేయాలి.
You need to come in this way. Why why you going there? అమ్మా నేను ట్యూషన్లో జాయిన్ చేస్తాను అన్నాను, అటు వచ్చేస్తున్నాడు అమ్మా.
ఇదిగోండి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరున్న కస్టర్డ్ యాపిల్ చెట్టు. చాలానే కాయలు వస్తున్నాయంట. అన్ని కూడా కొంచెం పెద్ద సైజే ఉంటున్నాయి. టేస్ట్ అయితే బయట కొనే వాటికన్నా వీటి యొక్క ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా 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 బాగుంటున్నాయి. కాకపోతే ఏమవుతుందంటే ఈ వీధిలో వాళ్ళందరూ అటెళ్ళి ఇటెళ్ళి ఆ కాయలు చెక్ చేసుకోవడము, అవి ఏమాత్రం కొంచెం పెద్దగా అవ్వగానే వెంటనే తెంపుకెళ్ళిపోతున్నారంట. ఈ చెట్టుకి ఒక వాచ్మెన్ కావాలి. మనం కట్ చేసుకుందాం అన్న టైంకి కాయలు ఎక్కడా కనిపించట్లేదు, అందరూ తీసుకెళ్ళిపోతున్నారు. ఈ చెట్టు ఏమాత్రం బాల్కనీలోనో లేదా డాబా మీద ఉంటే వేరు, బయట వీధిలో ఉంది కదా, సో ఇంకా తప్పదు. ఎవరు తెంపుకెళ్ళిపోయినా ఎవరిని ఏం అనలేము.
ఘటము మరి.
ఇదిగోండి అమ్మ, నేను, వియాన్ బాబు వచ్చి ఇక్కడ వాళ్ళందరికీ కూడా పండక్కి ఇన్వైట్ చేశాము. అందరినీ సండే మార్నింగ్ 6 o'clock కల్లా వచ్చేయమని చెప్పాము. Because మాకు ఇక్కడ పండగ 6 కల్లా స్టార్ట్ అయిపోతుందంట. అందరికీ చెప్పి మా నానమ్మకి చెప్పకపోతే ఎలా, ఇక్కడ మా నానమ్మకి కూడా చెప్తున్నాను. అఫ్ కోర్స్ తనే దగ్గరుండి అన్నీ చూసుకుంటుందిలేండి, కాకపోతే we miss her so much. అప్పుడు నేను చాలా టఫ్ ఫేజ్లో ఉన్నాను, ఎవరికీ చెప్పుకోలేని సిచ్యువేషను. కొన్ని కొన్ని ఉంటాయి కదా, మనం ఎవరితో షేర్ చేయకుండా జస్ట్ అలా మౌనంగా ఉంటే బాగుంటుంది అని. సో అలాంటి ఒక మౌనంలో మా నానమ్మకి అన్నీ షేర్ చేశాను. అప్పటికీ భావన చెప్తుంది, అక్క ఇలా చెప్పు అలా చెప్పు, తన్ని రమ్మని చెప్పు అని. కాకపోతే అలా మౌనంలోనే తనకి చాలా విషయాలు చెప్పేశాను.
చెప్పు మీ మామని రమ్మని.
తగులుతుంది తగిలిందా?
నీకు అన్నీ తెలుసు కదా.
తగిలిందా?
నాకేం తెలుసు ఇక్కడ ఉందని.
నేను అడ్డుమన్నాను ఒకటి.
చెప్పు రమ్మని.
రాయ్.
ఏమో బోల్డ్ చెప్పాను అన్ని. పెసర.
అలా ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఫంక్షన్కి ఇన్వైట్ చేసి మేము రిటర్న్ ఫ్లాట్కి వెళ్ళిపోయాం. ఇంటికి వచ్చేసరికి నైట్ ఆల్మోస్ట్ 8 అయిపోయింది. అప్పుడు మళ్ళీ ఏం ఐటమ్స్ తీసుకొచ్చాము, ఏం తీసుకురాలేదు, ఇంకా ఏం తీసుకురావాలి అని మళ్ళీ అంతా కూడా క్రాస్ చెక్ చేస్తున్నాను. అమ్మవారికి దీపారాధన చేసినప్పుడు ఉపారం పెడతాము. ప్రసాదానికి కావాల్సిన ఐటమ్స్ అంతా కూడా లిస్ట్ రాసిస్తే డాడీ వెళ్ళి తీసుకొస్తారు. ఇలా పొద్దున్నుంచి చూసారు కదా, ఫుల్ హడావిడిగా ఉండింది, ఎక్కడా క్షణం కూర్చోలేదు. నేను వచ్చింది ఒక్క రోజు కోసం మాత్రమే కాబట్టి మొత్తం పనులన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను. అనుకున్నట్టే అన్నీ కంప్లీట్ చేసేసా. And last main important thing, Viyan బాబుని చదివించాలనుకున్నాను. Because ఈ రోజు గనక బుక్ తీయకపోతే మళ్ళీ నెక్స్ట్ 4-5 డేస్ వీడు అసలు పుస్తకం తీయడు. ఇప్పుడు ఎలానో అవకాశం ఉంది కాబట్టి వీడిని కూర్చోబెట్టి చదివించేస్తున్నాను. మంచిగా వీడిని చదివించి డిన్నర్ చేసి పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం.
పండగ దగ్గరకు వచ్చేస్తుంది, చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. రేపటి నుంచి కూడా చాలా హడావిడిగా ఉండబోతుంది. ఆ వ్లాగ్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ ఏర్పాట్లు ఇలా జరిగాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.